జన్మజన్మల బంధం 17th episode. అంజలి తనకు కలుగుతున్న కంగారు గురించి ఆలోచిస్తున్న సమయంలో వరప్రసాద్ ఆమెకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. ఎంత సర్ది చెప్పినా అంజలి మనసు మాత్రం కుదుటపడక వేకోజామునే భర్తతో కలిసి పుట్టింటికి బయలుదేరింది. కేవలం 3 గంటల ప్రయాణమే అయినా దేవాంశ లాస్యలను కలవకుండా చేయడం కోసం రెండు కుటుంబాలు అంత ఎక్కువగా కలుసుకునేవి కావు. ఇప్పుడు కూడా అంజలి బాధ చూడలేక అలా ఉన్న పలంగా అక్కడికి వెళ్ళవలసి వస్తుంది అంజలి వరప్రసాద్ దంపతులు. వాళ్ళు అలా ఇంటి దగ్గరకు చేరుకునేసరికి అప్పటికే పద్మ ఇంకా కరుణాకర్ ఇంటి పనులు పూర్తి చేసుకుని గుడికి వెళ్ళడానికి బయలుదేరి బయటకు వస్తూ కనిపించారు. గుమ్మం దగ్గరికే ఎదురొచ్చిన అన్నా వదినలను ఆశ్చర్యంగా చూసింది అంజలి. పద్మ కూడా అలాగే వచ్చిన తన ఆడపడుచు వాళ్ళను ఆశ్చర్యంగా చూసి, ఏంటి వదినా చెప్పా పెట్టకుండా వచ్చేశారు, ఏమైంది అని కంగారుగా అడిగింది. ఏంటో వదినా, మనసెందుకో కీడు శంకిస్తుంది. ఒకసారి పెద్ద పూజారి గారిని కలవాలని వచ్చాము. మీరెక్కడికో బయలుదేరినట్లున్నారు అని సందేహంగా చూస్తూ అడిగింది అంజలి. ఇక్కడ మీ వదిన పరిస్థితి కూడా అదేనమ్మా, పూజారి గారి దగ్గరికే మేము బయలుదేరాము అంటూ చెల్లిని బావను సాదరంగా లోపలికి ఆహ్వానించి వాళ్ళు టిఫిన్ ఏర్పాట్లు చూడమని భార్యకు చెప్పాడు కరుణాకర్. ఇప్పుడు అవేం వద్దన్నా, మేము తినేసే వచ్చాము, ముందు గుడి దగ్గరికి వెళ్ళి వచ్చాకే ఏదైనా అని తొందర చేసింది అంజలి. అందరి మనసులలో ఉన్నది ఒకటే దిగులు కదా, అందుకే వెంటనే మిగతా వారు కూడా అంజలి మాటలతో ఏకీభవించి కాలినడకనే గుడికి చేరుకున్నారు. అందరూ కలిసి గుడిలో ప్రదక్షిణలు చేసి లాస్య పుట్టినరోజు కాబట్టి తన కోసం అర్చన చేయించి దేవునికి నమస్కరించుకుంటూ ఉండగా పూజారి వచ్చి తీర్థమిచ్చి, నాన్నగారు గుడి వెనుక ఉన్న వసారాలో ఉన్నారండి, మీరు వస్తే మిమ్మల్ని అక్కడికే పంపించమని చెప్పారు అన్నాడు. అందరూ ఆశ్చర్యంగా ఒకరి ముఖం ఒకరు చూసుకుని, మేము వస్తామని ఆయనకు ముందే తెలుసా అని పూజారిని అడిగాడు కరుణాకర్. అందుకు పూజారి అవునన్నట్టు చిరునవ్వుతో చూసి తన తండ్రి ఉన్న వసారా వైపు దారి చూపించాడు. అందరూ పెద్ద పూజారి దగ్గరకు వెళ్ళి ఆయన ధ్యానంలో ఉండడం గమనించి నిశ్శబ్దంగా ఆయన వైపు చూస్తూ నిలబడ్డారు. ఆయన కళ్ళు మూసుకొని కూర్చోండి అని చిరునవ్వుతో అన్నాడు. అందరూ వినయంగా పద్మాసనం వేసుకుని ఆయన ముందు కూర్చున్నారు. ఆయన నెమ్మదిగా కళ్ళు తెరిచి ప్రశాంతంగా నవ్వుతూ నిర్మలంగా అందరినీ ఒకసారి చూశాడు. ఆయన కాషాయం రంగు పంచె కట్టుకుని చొక్కా లేకుండా కాషాయం రంగులోనే ఉన్న పై పంచ భుజాల మీద కప్పుకొని మెడలో రుద్రాక్షమాలతో ఉన్నారు. అతని కంఠం మీద గంధం బొట్టు పెట్టుకొని ముడతలు పడిన నుదుటి మీద అడ్డంగా ఉన్న విభూది రేఖల మధ్య కుంకుమ బొట్టుతో కుడి చేతిలో జపమాల ధరించి తెల్లగా పండిన తల వెంట్రుకలతో నిండుగా దైవత్వం నింపుకున్న చూపులతో చేతులెత్తి నమస్కరించాలి అనిపించేలా ఉన్నారు. అతనిలో ముసలితనం శరీరానికే కాని అతని భక్తికి మాటకు లేనేలేదు. ఇక వారేమీ చెప్పకముందే, మరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా, అందరూ ఒకే దగ్గరున్నారు, అంతా క్షేమంగానే ఉన్నారు అన్నాడు పూజారి గారు. ఆ మాట వినగానే అందరూ ఒక్కసారిగా నిర్ఘాంతపోయి, ఒకే దగ్గరే ఉండడం ఏంటి స్వామి, మేము గత 22 ఏళ్లలో వాళ్ళిద్దరినీ ఒక్కసారైనా కలవనివ్వలేదు అన్నారు అందరూ ఒకేసారి కంగారుగా. ఆయన చిన్నగా నవ్వి, ముందే చెప్పాను కదమ్మా, అది విధి లిఖితం. విధి నిర్ణయం ముందు మనం నిమిత్తమాత్రులం మాత్రమే. జరిగేది చేతులు కట్టుకుని చూడడం తప్ప మార్చడానికి ప్రయత్నించడం వ్యర్థం అని గట్టిగా ఒక్కసారి నిట్టూర్చి, ఆ విధి వాళ్ళను ఎప్పుడో దగ్గర చేసింది. మనం భారమంతా ఆ పరంధాముని మీద వేయడం తప్ప ఏమీ చేయలేము అన్నాడు పూజారి గారు. సర్వం తెలిసిన వారికి పంతాల మీద బాధ్యతల మీద మమకారం ఉండదు. అలాగే జరగబోయేది ముందుగానే చూసిన వారికి జరుగుతున్న దాని మీద ఆరాటమూ ఉండదు. అందుకే ఆ పూజారి ముఖంలో కానీ మాటల్లో కానీ ఆలోచనల్లో కానీ ఎలాంటి మార్పు లేదు. కానీ కుటుంబ ధర్మాన్ని పాటిస్తూ పిల్లల్ని సర్వం అనుకుని బ్రతికే తల్లిదండ్రులు అలా నిమ్మలంగా ఉండలేరు కదా. పూజారి చెప్పిన మాట వినగానే కరుణాకర్ కుటుంబంలోని వారి భూమి కంపించినట్లు అనిపించింది. ఆయన వైపు ఆశ్చర్యం, కంగారు కలగలిపి చూస్తూ, లేదు స్వామి, మా పిల్లలిద్దరూ ఇప్పటి వరకు కనీసం కలిసిందే లేదు. అయినా స్వామి, ఆ ఆపద నుండి తప్పించుకునే మార్గం ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా, దాని గురించి మీరు మాకు సెలవిస్తే అని ఇంకా ఆశచావక అడిగాడు వరప్రసాద్. దైవేచ్ఛ అంటూ ఒక్క క్షణం కళ్ళు మూసుకుని చేతులు పైకి చూపించి తర్వాత వాళ్ళ కంగారును గమనించిన పెద్ద పూజారి, మీరు ధైర్యంగా ఉండండి, అంతా ఆ పరమేశ్వరుడే చూసుకుంటాడు అని భరోసా ఇచ్చాడు. ఆయన మాటలు విన్న తర్వాత పిల్లలు వాళ్ళకి తెలియకుండానే ఏదో చేశారనే విషయం వారికి అర్థమైంది. అప్పుడే అంజలి, పూజారి గారు సర్వం తెలిసినవారు, నిజంగానే పిల్లలిద్దరూ ఒకే దగ్గర ఉండే ఉంటారు అని మిగతా వారితో అంది. ఎందుకైనా మంచిది, మనం కూడా ఒకసారి వెళ్ళి పిల్లల్ని చూసొద్దామా అని తన ఆలోచనలను బయటపెట్టింది పద్మ. అందరికీ అదే మంచిదనిపించింది. పూజారి దగ్గర సెలవు తీసుకుని వాళ్లకు వచ్చిన ఆలోచనను వెంటనే అమలుపరచాలని గుడి నుండి బయటకు నడిచారు. తన తండ్రికి ఏదైనా అవసరమవుతుందేమో చూద్దామని వచ్చిన గుడి పూజారి అంతా విని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తన తండ్రితో, నాన్నగారు, ఆ పిల్లలిద్దరూ ఒకే దగ్గర ఉన్నారని అంత ఖచ్చితంగా చెప్పగలిగిన మీరు ఆ ఆపద ఎటు నుండి వస్తుందో కూడా చెబితే ఇంకాస్త జాగ్రత్త పడే అవకాశం ఉంది కదండి అని వినయంగా అడిగాడు. లేదు రాము, వాళ్ళు ఎంత ప్రయత్నించినా అది ప్రాణాన్ని బలికోరక మానదు. విధి విచిత్రమైనది. బుసలు కొట్టే కాలనాగు ఆ పిల్లలతో పాటే పుట్టింది. ఈసారి మునుపటి కంటే బలంగా అంతులేని ఆవేశంతో ముంచుకొస్తోంది. దాన్ని ఆపాలని చూసిన వాళ్ళ ప్రాణం కూడా పోతుంది.
అయినా వాళ్ళిప్పుడు ఇద్దరు కాదు రాము, ముగ్గురు. అదొక్కటే ఇప్పుడు వాళ్ళ వైపు ఉన్న బలం. ఆ ముగ్గురు కలిసి ఉన్నంత వరకు ఆ పిల్లలు క్షేమంగానే ఉంటారు. కాకపోతే అని ఆఖరి వాక్యం పూర్తి చేయకుండా ఆపేశాడు. కాకపోతే ఏంటి నాన్నగారు అని ఆతృత ఆపుకోలేక కుతూహలంగా అడిగాడు చిన్న పూజారి. పెద్ద పూజారి చిన్నగా నవ్వుతూ తన కొడుకు వైపు చూసి కళ్ళు మూసుకుని ధ్యానంలో నిమగ్నమయ్యాడు. అంటే ఆ ప్రస్తావన తీసుకురాకూడదని తన తండ్రి కళ్ళతోనే చెప్పాడని అర్థం చేసుకుని మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాము. మరోవైపు రాత్రి కేక్ కటింగ్ తర్వాత జరిగింది గుర్తు చేసుకుని గుండె దడ పెరిగిపోతుంటే ఏం చేయాలో అర్థం కాకపోయినా తొలిముద్దులోని మాధుర్యం గుర్తురాగానే తనకు తెలియకుండానే సిగ్గుతో లాస్య బుగ్గలు ఎరుపెక్కాయి. బెడ్ మీద కూర్చొని నిద్రపట్టక దిండును ఒళ్ళో పెట్టుకుని దాని మీదున్న మిక్కీ మౌస్ బొమ్మను చూస్తూ, దొంగ, చీకట్లో ఉన్నప్పుడు ముద్దు పెట్టి వెలుతురు వచ్చేలోపే తప్పించుకున్నావు కదూ, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని అంటూ బొమ్మ ముక్కు గిల్లింది. ఆ తర్వాత దిండును గట్టిగా గుండెలకు హత్తుకుని మురిసిపోతూ పడుకుని నిద్రపోయింది లాస్య. సమయం ఉదయం 8 గంటలు అవుతుండగా రూమ్ డోర్ బయట నుండి ఎవరో దబదబా బాదుతున్న శబ్దం చెవినపడి గాఢ నిద్రలో నుండి ఒక్కసారిగా లేచి కూర్చుంది లాస్య. ఛీ, నా హీరోతో మంచి డ్రీంలో ఉంటే ఇంత పొద్దున్నే డిస్టర్బ్ చేస్తున్నది ఎవరబ్బా అని తిట్టుకుంటూ తలుపు తీసి ఎదురుగా ఉన్న వర్షని గుర్రుగా చూసింది. ఒసే మెంటల్, ఎప్పుడూ నా డ్రీమ్ పాడు చేయడమేనా నీ పని అని విసుక్కుంటూ చూసింది లాస్య. అంతకంటే ఎక్కువ కోపంగా చూసిన వర్ష, రాక్షసి, ఇప్పుడు టైం ఎంతో తెలుసా? ఈ పాటికి రెడీ అయి ఉంటావు, గుడికి వెళ్దాం అనుకున్నా. కానీ నువ్వేమో డ్రీమ్ బాయ్ హీరో అనుకుంటూ పాటలు పాడుతున్నావు. బర్త్డే రోజైనా కనీసం గుడికి వెళ్ళాలనే ఆలోచన లేదంటే అంటూ లాస్యను తోసుకొని గదిలోకి వచ్చింది వర్ష. అబ్బా ఏంటే నువ్వు అని గట్టిగా అరిచి, నువ్వొక్కదానివి చాలే నా ప్రాణం తీయడానికి అని విసుక్కుంటూ వెళ్ళి బెడ్ మీద కూర్చుంది లాస్య. హలో మేడం, ఏంటింకా అలా కూర్చున్నావు? లే, లేచి రెడీ అవ్వు అంటూ బ్రష్ మీద పేస్ట్ వేసి లాస్య చేతికిచ్చి టవల్ భుజాన వేసి బాత్రూంలోకి తోసింది వర్ష. రాక్షసి, వినవు కదే అని తిట్టుకుంటూనే బద్ధకంగా వెళ్ళింది లాస్య. తనను అలా పంపించి అల్లరి పిల్ల అనుకుని నవ్వుకుంటూ టీవీ ఆన్ చేసి పాటలు పెట్టింది వర్ష. లాస్య 15 నిమిషాల్లో స్నానం చేసి టవల్ చుట్టుకుని గదిలోకి వచ్చింది. అప్పుడు టీవీలో నీ కళ్ళను పట్టుకు వదలను నవి చూడే నా కళ్ళు అనే పాటొస్తుంది. లాస్య ఆ పాట వింటూ దాన్ని హమ్ చేస్తూ పొడవైన తన తడి జుట్టును కిందకు వదిలేసి టవల్ కట్టుకునే డాన్స్ చేస్తూ వెళ్ళి వర్షను లాగి, సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పతగునా అని పెద్దగా పాడుతూ రూమ్ అంతా ఆనందంతో గంతులు వేస్తోంది లాస్య. అప్పుడే అకస్మాత్తుగా ఎవరో ఎక్స్క్యూజ్ మీ అంటూ రూమ్ డోర్ ఒక్కసారిగా తెరుచుకుని లోపలికి వచ్చారు. అతన్ని చూసి కంగారుగా లాస్య వర్ష వెనక దాక్కుంది. కానీ అప్పటికే అతను ఆమె అవతారాన్ని చూసేశాడు. అలాగే కళ్ళు పెద్దవి చేసి చూస్తుండిపోవడం తప్ప ఏమీ చేయలేకపోయింది లాస్య. ఏమయ్యా బుద్ధి లేదు, అలా అడగకుండా అమ్మాయిల గదిలోకి వచ్చేస్తారా? పో, నువ్వు ముందు బయటికి పో అని గదిమింది లాస్య వర్ష వెనక నుండి. ఆ అరుపుకు అతను కంగుతిని ఒక్కసారి లాస్య వైపు కోపంగా చూసి వెనక్కు తిరిగి చిలిపిగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ అదంతా చూసిన వర్ష మాత్రం ఆ షాక్ నుండి ఇంకా తేరుకోలేదు. అసలు అంత చనువు తీసుకుని లాస్య గదికి వచ్చిన వ్యక్తి ఎవరు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.